విఘ్నేశుని ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండాలని BRS నాయకుడు కీసర వేణుగోపాల్ రెడ్డి అన్నారు. సూర్యాపేట జిల్లా కేంద్రంలోని పదిహేడవ వార్డు అంబేద్కర్ నగర్లో శ్రీ శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ మూడవ వార్షికోత్సవం సందర్భంగా శనివారం అన్నదానదాత కీసర వేణుగోపాల్ రెడ్డి దంపతులు ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని కీసర వేణుగోపాల్ రెడ్డి ప్రారంభించి మాట్లాడారు.
సూర్యాపేట జిల్లా కేంద్రంలోని పదిహేడవ వార్డు అంబేద్కర్ నగర్లో శ్రీ శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ మూడవ వార్షికోత్సవం సందర్భంగా శనివారం అన్నదాన దాత కీసర వేణుగోపాల్ రెడ్డి దంపతులు ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని BRS నాయకుడు కీసర వేణుగోపాల్ రెడ్డి ప్రారంభించి మాట్లాడుతూ, మూడు సంవత్సరాలుగా అంబేద్కర్ నగర్లోని శ్రీ శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ వినాయక నవరాత్రులు భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించినట్లుగా తెలిపారు. ప్రతిరోజు పూజా కార్యక్రమంలో మరియు కుంకుమ పూజా కార్యక్రమాలు ఏర్పాటు చేశామన్నారు. అన్నదానం మహాదానమని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో బైరగోని శ్రీనివాస్, చెల్లా లక్ష్మీకాంత్, ముదిరెడ్డి అనిల్ రెడ్డి, దేశగాని శ్రీనివాస్, ఎల్గురి రాంబాబు గౌడ్, అంతటి విజయ్, రామచంద్రారెడ్డి, ఇరుగు అబ్రహాం, జీవన్, ఆదిమల వేణు, లాజర్, ప్రభాకర్, సతీష్, సిద్ధు, చందు తదితరులు పాల్గొన్నారు.
అంజనా, నువ్వు అప్పుడాల నీకు సిక్స్ అని రాదురా. ఏయ్ గంటి గంటి పెద్ద మనిషి పెట్టు. ఇక్కడ గంటిదే అబ్రా, నువ్వు అయ్యి రావా గుడి కాడ. పెరుగుందా? పెరుగు తెచ్చిన మైకులు అన్నదానం స్టార్ట్ అయిందని చెప్పు. మైకులు చెప్పు.
పెరుగు కలపాలి, కలుపులు తొందర.
స్టార్ట్ అయిందని చెప్పురా.
ఆ, దా, దా, దా.
అట్లా మేము అనుకున్నామా? జై మహారాజ్కి, జై మహారాజ్కి.
పట్టుకోరు. చూడాలి. అను దింపురా. తమ్ముడు ఇటు చూడ.
ఇప్పుడు ఇరు కృష్ణ గారు మన ఫస్ట్ రవినాయుడు పిల్లలతో పిల్లలకి మీరు ఉండండి. ఓకే, ఇప్పుడు రవినాయుడు మన వాయల ప్రభాకర్ గారు ఎందుకు? Okay, thank you. ఆలస్యమైంది ఏం కదమ్మా, మన నిమ్మలంగా ఉండేసి మనకి ఐదు గంటల టైం ఉన్నది, అంతా నిమ్మలంగా తీసుకుందాం.